రానున్న ఎన్నికల్లో చింతలపూడి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని ఆ పార్టీ అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ చింతలపూడి నియోజకవర్గ అభ్యర్థిగా ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజాను పార్టీ అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా ఆయన బుధవారం జంగారెడ్డిగూడెం పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. తనకు కాంగ్రెస్ పార్టీ చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు తాను అన్ని విధాలా కృషి చేస్తానని అన్నారు. పార్టీ శ్రేణులతో పాటుగా ప్రజలు కూడా తనకు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో నాయకులు గౌతు సత్యేంద్రబాబు, బొడ్డు వాసు పాల్గొన్నారు.
నిన్న కాంగ్రెస్ పార్టీ 114 మంది అసెంబ్లీ స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా చింతలపూడి నియోజకవర్గానికి వారు నన్ను ఎంపిక చేసి నా పేరుని ప్రకటించడం జరిగింది. దీనికి ముందుగా మరి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో మరి శ్రీమతి వైఎస్ షర్మిల గారి యొక్క ఆధ్వర్యంలో పార్టీలో చేరటం జరిగింది. మరి ఆవిడ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. నా పేరుని ఎంపిక చేసి చింతలపూడి నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ప్రకటించినందుకు గాను ముందుగా మరి మా అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా జాతీయ అధ్యక్షులు శ్రీ ఖర్గే గారికి, అలాగే సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగే మా రాష్ట్ర నాయకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర సెలక్షన్ కమిటీ వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా అభ్యర్థిత్వాన్ని మరి అంగీకరించి మరి నన్ను ఇక్కడ పోటీ చేయమని చెప్పారు. ఈ రోజు నుంచి నేను మరి కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ విజయానికి మరి నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరికీ కూడా మనం ఏంటంటే ఈ రోజున దేశంలో నెలకొనున్నటువంటి రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులను బట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే నాకు లౌకికవాద పార్టీగా నాకు కనపడింది. కాంగ్రెస్ పార్టీతో పాటు వామపక్షాలు కూడా మరి లౌకికవాదంతో ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో మన దేశ సమగ్రతను కాపాడటానికి, మన దేశంలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంగా అమలు అవ్వటానికి, ఆ రాజ్యాంగ పరిరక్షణకి, భారత జాతి సంరక్షణకి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని నేను భావించి కాంగ్రెస్ పార్టీ తరపున నేను పోటీ చేస్తా ఉన్నాను. మరి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి భావాలు కలిగి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని అర్థం చేసుకుని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా, మరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తమ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రజలందరికీ కూడా మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను.